ఓ శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని అలంకారాలతో పూలమాలలతో తెల్లని రూపంతో ఉన్నటువంటి సరస్వతీమాత యొక్క రూపంలో విజయవాడలో కనకదుర్గాదేవి ఐదవ నాడు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. సాధారణంగా సరస్వతి అనేటటువంటి అలంకారాన్ని మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున ధరింపజేయడం మనకి సంప్రదాయంగా ఉంది. ఎందుకంటే ఆనాడు ఆవిడ ఆవిర్భవించింది అని. లేదా సప్తమి తిథి కూడా ఏదైనా కొంచెం తేడా ఉంటే సప్తమి తిథి నాడు కానీ, ఆ శుంభనిశుంభులు అనేటటువంటి ఇద్దరు సోదరులు, రాక్షస సోదరులు బ్రహ్మని గురించి తపస్సు చేసి తమకు ఎవరి వల్ల మరణం లేకుండా వరం అడిగితే, అది నా వల్ల కాదయ్యా, నేను కూడా ఒకరి అధీనంలో పనిచేసేటటువంటి వాణ్ణి, తయారు చేసినటువంటి ప్రతి వస్తువు మీద తయారు చేసిన తేదీతో పాటు ఆ ఆఖరు తేదీ కూడా వెయ్యాలి కదా, మరి అలా చేసేసాను, నా చేతుల్లో లేదు, కొంచెం ఏదన్నా మార్చి అడగండి అంటే వాళ్ళు ఆ పట్టిక చెప్పారు, దేవదానవ గంధర్వ యక్ష కిన్నర కిం పురుషాది అనుకుంటూ అన్నీ చెప్పి, ఆడవాళ్ళు పర్వాలేదులే, వాళ్ళేం బలవంతులు కాదు కదా అన్నారు. ఆ వరంతో గర్వించారు, బలంగా ఉన్నారు, వరాలున్నాయి, అందరినీ గెలుస్తున్నారు. రాక్షసులందరూ వాళ్ళని తమ నాయకులుగా ఎన్నుకున్నారు. వాళ్ళు మరింత విజృంభించి దేవతల్ని బాధ పెడుతూ ఉంటే దేవతలందరూ వెళ్ళి బ్రహ్మని ప్రార్థిస్తే, ఇంతకుముందు మహిషాసుర మర్దనం జరిగినటువంటి సందర్భంలో అమ్మవారు మీ అందరికీ ఒక వరం ఇచ్చింది కదా సంతృప్తయి, మళ్ళీ ఈసారి ఈ రకమైనటువంటి చిదగ్ని కుండం ఏర్పాటు చేసి చిద్యాగం చేయాల్సినటువంటి అవసరం లేదు, మీరు నన్ను తలుచుకుని మీ కష్టం చెప్పుకుంటే మీ కష్టాలు తీరుస్తానంది కదా అని గుర్తు చేస్తే, వీరందరూ హిమవత్పర్వత ప్రాంతానికి వెళ్ళి అక్కడ అమ్మవారి గురించి చూస్తూ ఉంటే కౌశికీ రూపంలో పార్వతీదేవి కనపడితే, సరే వాళ్ళని అడుగుతారు, అడిగితే నేను మీకెందుకు వచ్చింది, నేను మిమ్మల్ని ఉద్ధరిస్తాను అని ఆవిడ చెప్పింది. సరే దేవతలు వెళ్ళిపోయారు. ఆవిడ అక్కడ అలా వయ్యారంగా విలాసంగా విహారం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో అక్కడికి శుంభనిశుంభుల యొక్క మంత్రి వెళ్ళి చూసి రాజులకు వచ్చి చెప్పాడు, మీ దగ్గర ఎన్ని విలువైన వస్తువులు ఉండి మాత్రం ఏం లాభం, అసలు ఒక రత్నం లేదు, అదే స్త్రీరత్నం హిమోత్పర్వత ప్రాంతాల్లో ఉంది అంటే ఆవిడని నన్ను వరించమని చెప్పండి అని చెప్పి ఈయన వార్త పంపిస్తాడు. పంపిస్తే ఆవిడంటుంది, నాకేం అభ్యంతరం లేదు, కానీ చిన్నప్పుడు నేను బాల్యచాపల్యంతో నా స్నేహితులతో చిన్న పందెం కాశాను, యుద్ధంలో ఎవరు నన్ను గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని. నేనెంత ఒక్క స్త్రీని కదా, మనం అంటే ఆఫ్టర్ ఆల్ ఏ ఫీమేల్ అని అలాగనమాట కదా, మీ రాజును వచ్చి నాతో యుద్ధం చేసి గెలవమను, నేను పెళ్లి చేసుకుంటాను అంటుంది. సరే నేను రావడం దేనికని వాడు బోల్డు మందిని పంపిస్తాడు. సుగ్రీవుడు అనేటటువంటి ఒక మంత్రిని పంపిస్తాడు. మంచి కంఠంట, వాడు ఎంత మెత్తగా మాట్లాడతాడంటే విన్న వాళ్ళందరూ మూర్చిపోవాలి, అంతా వ్యామోహ పెట్టేటంత మంచి గొంతు వాడు. వాడిని పిలిస్తే వాడు వచ్చి చెప్తే ఇదే మాట చెప్తుంది. చెప్తే వీడు ఎంతమందో పంపిస్తారు, అందరినీ ఓడించేస్తుంది. ముందర నిశుంభుడు పెడతాడు, అన్నా నువ్వుండు నేను వెళ్ళొస్తానని అతను అతన్ని చంపుతుంది. ఆ తర్వాత శుంభుడు పెడతాడు, శుంభుణ్ణి కూడా ఆవిడ యుద్ధంలో సంహరిస్తుంది. ఈ రకంగా తగాదా లేని చోట వాక్చాతుర్యంతో తగాదా తెచ్చుకుని మరీ చంపింది గనక అమ్మవారిని విద్యాస్వరూపిణిగా మనం భావించుకుంటూ తెలివితేటలకి మూలంగా భావించుకుంటూ ఉంటాం. అటువంటి సరస్వతి రూపంగా మనకి విజయవాడలో అమ్మవారి దర్శనమివ్వడం జరుగుతుంది. ఇక శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి స్కందమాత అనేటటువంటి రూపంలో దర్శనమిస్తుంది. ఈవిడ చక్కగా ఒక చేతిలో కుమారస్వామిని పట్టుకుని మరొక చేతిలో జపమాల మొదలైనటువంటివన్నీ ధరించి మాతృస్వరూపిణిగా దర్శనమిస్తూ ఉంటుంది. స్కందుని యొక్క తల్లి గనక స్కందమాత. స్కందుడు అంటే కుమారస్వామి. ఈవిడ్ని విశుద్ధి చక్రంలో ధ్యానం చేస్తారు. అంటే కంఠస్థానంలో ఉండేది. ఎవరైతే ఈ విశుద్ధి చక్రంలో ఈ తల్లిని ధ్యానం చేస్తారో అటువంటి వారి యొక్క కుండలిని శక్తి జాగృతమై మూలాధారం నుండి విశుద్ధి చక్రం దాకా రావటం జరుగుతుంది. విశుద్ధి చక్రం కంఠస్థానంలో ఉండేటటువంటిది గనక అది ఆకాశతత్వానికి సంబంధించినటువంటిది. అందువల్ల పూర్తిగా శబ్దమయంగా ఉండటం ఉంటుంది. చక్కగా ఉచ్చరించటం, మంచి కంఠస్వరం కలిగి ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళకొచ్చి మాట తీయగా మాట్లాడారంటే చాలా అవతల వాళ్ళు వీళ్ళ మాట వినాలి అని అనిపించేట్టుగా ఉండే కంఠస్వరం వాళ్ళకి రావడం జరుగుతుంది అని చెప్తారు. ఇప్పటికీ ఈ స్థాయి దాకా, ఐదవ చక్ర స్థాయి దాకా రోజుకొక చక్రాన్ని దాటుకుంటూ యోగి యొక్క శక్తి అక్కడ దాకా వస్తుంది. అక్కడికి వచ్చేటప్పటికీ ఆనాడు ఆ తల్లికి పాయసాన్న ప్రియాతస్థ పశులోక భయంకరీ అనే నామం కనపడుతూ ఉంటుంది. అంటే పాయసాన్నం ఆవిడికి చాలా ఇష్టమైనటువంటి ఆహారం ఏమిటి అంటే పాయసాన్నం, పరమాన్నం. సరస్వతీదేవికి కూడా పరమాన్నమే ఇష్టం. మనకి పురాణాలన్నింటిలోనూ కూడా సరస్వతి పూజా విధానం ఎక్కడుందో అక్కడల్లా అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదించమని చెప్తూ ఉంటారు. ఈ పాయసం ఎలాగా అంటే ఆవు పాలతో బెల్లం వేసి పైన నెయ్యి తేలేటట్టుగా నేతితో చేయవలసినటువంటి పాయసం. మిగిలిన అనుపానాలు మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఏవి? పచ్చకర్పూరం వేయాలి, యాలకులు వేస్తారు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, ఇట్లాంటి దాని మీద అలంకారంగా ఉండేవి ఏమి వేసినా ప్రధానంగా ఉండాల్సింది మాత్రం పాలు, అది కూడా ఆవు పాలు, దేశీ ఆవు పాలు, బియ్యము. ఉత్తర దేశంలో ప్రత్యేకంగా బాస్మతి బియ్యంతో మాత్రమే, బాస్మతి అంటే వాసన కలిగింది అని అర్థం అండి. బాస్ అంటే వాసన, అదే బా కాస్త బా అవుతుంది, అంటే మంచి సువాసన కలిగినటువంటివి దానితో తయారు చేయడం ఉంటుంది. ఎలా చేస్తారని చెప్తారంటే దీనికి పాలల్లోనే బియ్యాన్ని ఉడకపెట్టడం అనే పద్ధతి. బెల్లం వేస్తే ఉడకదు, పాలల్లో బాగానే ఉడుకుతుంది. నెమ్మదిగా నెమ్మదిగా సెగ, చాలా తక్కువ సెగ మీద బాగా పాలల్లో బియ్యం ఉడికి, ఉడికిన తరువాత బాగా ఉడికిన తర్వాత బెల్లం తర్వాత వేసి ఈ అనుపానాలన్నీ తర్వాత చేర్చుకోవడం. ఈ రకంగా చేసి ఆవు నెయ్యి దాని మీద కావలసినంత వేసి ఎలా ఉండాలట, తేలాలట. అది బాగా ఉడికిన తర్వాత నెయ్యి తేలాలట పాయసం మీద. అలా చేసినటువంటి ఆ అన్నం అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం అంటారు. కనుక ఈనాడు పాయసాన్నం ప్రధానం. ఈ పాయసం అంటే సగ్గుబియ్యంతోనో సేమ్యాతోనో చేసేటటువంటి అలవాటు ఉంది చాలామందికి. కాదండి, అన్నము వరి బియ్యంతోనే చేస్తారు. అయితే ఉత్తర దేశంలో దీన్ని గోధుమ రవ్వతో కూడా చేసే పద్ధతి ఉంది. కానీ మనకు అవసరం లేదండి. మనం చక్కగా బియ్యంతో పరమాన్నం చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ తల్లి యొక్క పరమాన్న స్వరూపమైనటువంటి ప్రసాదాన్ని మనం పొందగలుగుతాం. ఇది చాలా మంచిది. చదువుకునేటటువంటి వారికి, తెలివి కావాలనుకునేటటువంటి వారికి, బుద్ధి వికసించాలనుకునేటటువంటి వారికి ఇది చాలా దోహదపడుతుంది. గనక అమ్మవారికి ఇష్టము అన్న పేరుతో తయారు చేసి ప్రధానంగా పాయసాన్ని పెట్టి మిగిలినటువంటివన్నీ, మిగిలిన పదార్థాలన్నీ ఎలాగో ఉండనే ఉంటాయి, వీటన్నిటిని అమ్మవారికి నివేదన చేసి ఆ జగన్మాత నుండి ఆ సరస్వతి లేక స్కందమాత యొక్క అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందుదాము. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.